హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో ఒక మంచి హెల్తీ రెసిపీ చూపిస్తున్నానండి. nuvvula chikki చూపిస్తున్నాను. nuvvula chikki అనేది అందరికీ పర్ఫెక్ట్గా రాదు. పాకం మనం పర్ఫెక్ట్గా చేసుకున్నామంటే chikki చేసుకోవడం చాలా సింపుల్. కాబట్టి ఈ వీడియోలో పాకంని క్లియర్గా చూసి మీరు కూడా ట్రై చేయండి. డెఫినెట్గా ఎవరైనా ఈజీగా చేయగలుగుతారు. చాలా బాగుంటాయి. రోజుకొకటి చొప్పున తిన్నా ఎంతో ఆరోగ్యము. నువ్వులో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. ముందుగా ఒక ప్లేట్ తీసుకొని మనం దేంట్లో అయితే వేయాలనుకుంటున్నామో అది ముందుగానే నెయ్యి వేసి అప్లై చేసుకొని పెట్టుకోవాలండి. ఎందుకంటే మనము పాకం వేసేటప్పుడు నువ్వులు వేసాక ప్రాసెస్ అనేది చాలా ఫాస్ట్గా ఉంటుంది కాబట్టి ఇలా ముందుగా నెయ్యి అప్లై చేసుకొని పెట్టుకోవాలి ఒక ప్లేట్కి. అలాగే మనము చపాతీ చేసుకునే కర్ర ఉంటుంది కదా, దాన్ని కూడా చేసి వీటిని ఇప్పుడు పక్కన రెడీగా పెట్టేసుకోవాలి. స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ప్యాన్ ఒకటి పెట్టుకొని దాంట్లోకి 1.5 కప్పు నువ్వులు వేసుకుంటున్నానండి. మీరు ఏదైనా ఒక కప్పుతో కరెక్ట్గా మెజర్ చేసుకుంటే అదే కప్పుతో బెల్లం కూడా వేసుకోవాలి. కాబట్టి ఇలా గ్లాస్ అయినా కప్పు అయినా దేంతోనైనా మెజర్ చేసుకోండి. ఇప్పుడు నువ్వులను లో ఫ్లేమ్లో బాగా లోపల వరకు వేగాలండి. చిటపటం అనే వరకు వేయించుకోవాలి. నువ్వులు అనేది హెల్త్కి మంచిది. ఎదిగే పిల్లలకు కూడా కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి చాలా మంచిది. ఎముకలు దృఢంగా అవ్వాలంటే కూడా నువ్వులు అనేది చాలా పనిచేస్తాయండి. ఆడపిల్లలకైతే ముఖ్యంగా చాలా మంచిది. పీరియడ్ టైంలో రోజుకొక లడ్డు కానీ chikki కానీ తిన్నా చాలా మంచిది. బ్లడ్ కూడా తొందరగా ఫ్రెష్ అవుతుంది కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. నువ్వులు ఇలా బాగా వేగాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి, మాడనివ్వద్దు. జస్ట్ అవి చిటపటమన్నాక తీసి ప్లేట్లోకి వేసుకున్నాక మళ్ళీ అదే ప్యాన్లోకి ఏ కప్పుతో నువ్వులు తీసుకున్నామో అదే కప్పుతో నేనైతే సేమ్ తీసుకుంటున్నానండి బెల్లము 1.5 కప్పు. స్వీట్ తక్కువగా తినే వాళ్ళైతే కొంచెం తగ్గించండి, ఎక్కువ తినే వాళ్ళైతే 3/4 కప్పు వేసుకోండి. ఒకటి పైన 3/4 కప్పు వేసుకోండి, కరెక్ట్గా ఉంటుంది. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి. కరెక్ట్ సమానంగా తీసుకున్నాం అనుకోండి నువ్వులకు బెల్లం అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దాంట్లో నీళ్లు పోసి కంప్లీట్గా ఈ విధంగా కరిగించుకోవాలి. కరిగించుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక స్ట్రెయినర్ ద్వారా వడగట్టుకోవాలి, ఎందుకంటే దీంట్లో డస్ట్ అనేది ఉంటుంది కాబట్టి. నేను ఇలా కంప్లీట్గా వడగట్టుకున్నాక చూపిస్తున్నానండి. మళ్ళీ అదే ప్యాన్లోకి వేసేసుకొని దీన్ని బాగా గట్టి పాకం రానివ్వాలి. అంటే మనకు లేత తీగ పాకం కాకుండా కొంచెం ముదురు పాకం రావాలి. nuvvula chikki మంచి షైనీగా రావాలి అంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, ఎక్కువ అవసరం లేదు, 1 టేబుల్ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో ఇప్పుడు ఈ పాకంని బాగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూనే దగ్గరే ఉండి చూసుకుంటూ ఉండాలండి. చూడండి ఇలా నురగ వస్తుంది. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉన్నప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే అది పొంగుతుంది కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక 2 నిమిషాల తర్వాత ఇలా కొంచెం దగ్గర పడ్డాక ఒక ప్లేట్లో నీళ్ళు తీసుకొని పాకంని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి.
చూడండి, వేసినాక ఇలా గట్టిగా ఉండి మనకు చేయికి తీసుకోగానే ఈజీగా వచ్చేస్తుంది. కాబట్టి ఇప్పుడు పాకం రాలేదనమాట. ఎందుకంటే తీగలాగా సాగుతుంది కదా, అలా సాగకూడదు, గట్టి పడాలి. ఇగో ఈ విధంగా రావద్దనమాట. పాకం రాలేదు. ఇంకొక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా దగ్గరే ఉండి మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలి. లడ్డూలకైనా సేమ్ ప్రాసెస్ అండి, కాకపోతే కొంచెం ప్రాసెస్ అనేది లాస్ట్లో ఫాస్ట్గా చేసుకోవాలి, అప్పుడే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు ఆల్రెడీ ఇప్పుడు కన్సిస్టెన్సీ అర్థమైపోయింది. ఇంకా 2 నిమిషాల పాటు ఉడికించాక ఈ విధంగా వస్తుంది పాకము. ఇప్పుడు ఆల్మోస్ట్ వచ్చినట్టుంది, మీకు చూపిస్తాను చూడండి. మనం దీన్ని ఇలా విరగ కొడితే ఈజీగా విరగాలి, తీగలాగా రావద్దు. అప్పుడే మనకు పాకం పర్ఫెక్ట్గా గట్టి పాకం వచ్చినట్టు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీంట్లోకి నువ్వులు వేసేసుకోవాలి. మీరు ఒకసారి బెల్లం పాకంని చూస్తే కూడా తెలిసిపోతుందండి, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నువ్వులు మొత్తం వేసుకొని ఈ టైంలో మాత్రం చాలా ఫాస్ట్గా చేసేసుకోవాలి. నువ్వులు బెల్లం బాగా కలిసేలాగా చాలా ఫాస్ట్గా కలిపేసుకోవాలి. ఎందుకంటే మనం బెల్లము గట్టిపాకం వచ్చింది కాబట్టి తొందరగా గట్టిపడుతుంది నువ్వులు కలిసాక. కాబట్టి వీలైనంత ఫాస్ట్గా స్టవ్ పైన పెట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న గిన్నె కాబట్టి వేడిగా ఉంటుంది కదా. ఇలా మొత్తం అంతా కలిసేలాగా కలుపుకున్నాక ఇప్పుడు మనం నెక్స్ట్ ఆల్రెడీ నెయ్యి రాసి పెట్టుకున్నాం కదా ప్లేటు, దాంట్లోకి దీని మొత్తాన్ని వేసేసుకోవాలి. చాలా ఫాస్ట్గా వేసేసుకోవాలండి, తొందరగా గట్టి పడుతుంది కాబట్టి. ఇలా మొత్తం వేసేసుకున్నాక మనకు స్పూన్కి అలానే గట్టిగా ఉంటుంది, చేయితో మాత్రం అస్సలు ముట్టుకోవద్దండి, అంటుకుంటుంది కాబట్టి చేయితో అస్సలు తగలకూడదు. స్పూన్కి నెయ్యి రాసి నెయ్యితో ఈ విధంగా తీసేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు చపాతీ కర్రతో ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలి, వేడిగా ఉంటుంది, ప్లేట్ కదులుతుంది కాబట్టి నేను ఇక్కడ పట్టుకొని చేస్తున్నాను. లేదు మీరు ఇలా ఇబ్బందిగా ఉందనుకోండి, ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసి గిన్నెలతో అయినా స్ప్రెడ్ చేసుకోవచ్చు. మీకు ఇలా కాకుండా nuvvula laddu కావాలన్నా మన ఛానల్లో ఉందండి, ఒకసారి చెక్ చేయండి, నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. వీటిని ఇప్పుడు వేడిగా ఉన్నప్పుడే మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవాలి. ఇది పూర్తిగా చల్లారినాక కట్ చేసుకోవడానికి రాదు కాబట్టి ఇలా కొంచెం వేడిగా ఉన్నప్పుడే కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కంప్లీట్గా చల్లారనివ్వాలి. కంప్లీట్గా చల్లారినాక మాత్రమే మనకి ఈజీగా ఊడొస్తాయి కాబట్టి ఒక 1 అవర్ పాటు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, 1 అవర్ తర్వాత ఇది పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు మనము చాక్తో ఇలా అంటే ఈజీగా వచ్చేస్తాయి. ఒకవేళ మీకు గనక రాలేదనుకోండి, స్టవ్ వెలిగించి దానిపైన ఒక 10 సెకండ్స్ పెడితే సరిపోతుందండి. వాటంతట అవే ఈజీగా ఊడొచ్చేస్తాయి. చూస్తేనే తెలిసిపోతుంది కదా, చాలా సింపుల్గా ఎలా వచ్చేస్తాయి. మనం ఎలా కట్ చేసుకున్నామో అలా పీసెస్గా వచ్చేస్తాయి. చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది కదా, చాలా బాగుంటాయి. ఇవి నెల రోజులైనా అస్సలు పాడవండి. ఒక బాక్స్లో పెట్టుకుంటే డెఫినెట్గా ట్రై చేయండి. పిల్లలకు ఎంతో హెల్దీ అయినా ఈ చిక్కీని ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా ఫీడ్బ్యాక్ పెట్టండి. అలాగే నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేసుకోండి. మరిన్ని ఇలాంటి టేస్టీ యమ్మీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.